మనోహర్ రెడ్డి గారు, ఎలక్షన్ కమిషన్ ఈ సింబల్స్ని కేటాయించటం అనేది ఇప్పుడు విన్నారు కదా, ఒక పొలిటికల్ స్టేట్మెంట్.
నమస్కారం. నమస్కారం సార్.
ఎన్నికల నిబంధనల్లో ఉన్న కొన్ని అంశాలను బేస్ చేసుకొని కొంతమంది దీన్ని అనుకూలంగా మలుచుకున్నారు అని. కానీ ఒక ఒక పార్టీకి గ్లాస్ సింబల్ ఉండగా ఇండిపెండెంట్లకి గ్లాస్ సింబల్ ఎలా కేటాయించారని ఒక ఆర్డినరీ కామన్ మ్యాన్కి ఒక డౌట్ వస్తుంది. వాళ్ళకి ఏం చెప్పగలుగుతారు మీరు?
ఇప్పుడు అది ఎన్నికల కమిషన్ ఇష్టము. ఎన్ని ఎన్నికల కమిషన్ ఏ ఏ
యా వింటున్నా, చెప్పండి.
అది ఎన్నికల కమి ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం అది. అది కూడా చాలా లేట్గా ఎన్నికల కమిషన్ ఇది చేసింది. గతంలో కూడా మనం చూసాం, తెలంగాణలో వాళ్ళు ముప్పై రెండు సీట్లకి గాజు గ్లాస్ గుర్తు మాకు ఇస్తే చాలు, మిగతా దానిలో ఫ్రీ సింబల్ చేయమన్నారు తెలంగాణలో. ఆ విధంగానే ఫ్రీ సింబల్ ఇచ్చారు మిగతా కాన్స్టిట్యూన్సీలు అన్నింటిలో కూడా. కానీ ఇక్కడికి వచ్చేపాటికి వీళ్ళు పోటీ చేస్తుండేది ఇరవై ఒక్క సీట్లు, కానీ మాకు నూట డెబ్బై ఐదు సీట్లలో కూడా గాజు గుర్తు వేరే వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి చెప్పారు. దాని ప్రకారం మళ్ళీ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ అన్నిటికీ ఎవరు ఏది కోరుకున్నా కానీ వాళ్ళకంటూ నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వాళ్ళకు కొన్ని గుర్తులు కేటాయించింది. అట్లే జనసేన గాజు గ్లాస్ కూడా కేటాయించింది. బట్ రెబల్ అభ్యర్థులకు వాళ్ళకి అదంతా వాళ్ళ ఇంటర్నల్ సమస్యలు, వాళ్లకు ఆ రిటర్నింగ్ అధికారులు ఏ మేరకు ఏ పద్ధతిలో ఇచ్చారో, లేకపోతే ఎలక్షన్ కమిషన్కు రిటర్నింగ్ ఆఫీసర్లకు మధ్య గ్యాప్ ఉందో అది అది మనకు తెలియదు. అది ఎలక్షన్ కమిషన్ క్లారిఫై చేయాల్సి ఉంటుంది.
కానీ మనోహర్ రెడ్డి గారు, ఎన్నికల నియమావళిలో, ఎన్నికల సంఘం నియమావళిలో టెన్ బి కింద ఒక ఒక పార్టీ కనుక, ఒక రాజకీయ పార్టీ ఉన్న పార్లమెంట్ కావచ్చు అసెంబ్లీ స్థానాల్లో టెన్ పర్సెంట్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ కంటే ఎక్కువ కనుక పోటీ చేస్తే మీ ఆ పార్టీకి ఉన్న సింబల్ని వేరే వాళ్ళకి ఇవ్వద్దు అని అడిగే రైట్ ఆ పర్టికులర్ పార్టీకి ఉంది. అట్ the same time దాన్ని కన్సిడర్ చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కి ఉంది అని అంటున్నారు. మరి ఆ నిబంధన ఇక్కడ ఎందుకు ఫాలో అయ్యి ఉండలేకపోయి ఉందంటారు?
అది అది వీళ్ళు ఎంత సమర్థవంతంగా ఎన్నికల కమిషన్తో రిప్రజెంట్ చేశారో మాకైతే తెలియదు. ఎన్నికల కమిషన్ ఏ ఏ పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకునింది అనేది కూడా చూడాల్సిన విషయం.
సో ఇది ఇది ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే ఏం చెప్తారు?
మాకైతే మా పార్టీకి వచ్చిన లాభము లేదు, నష్టము లేదు. ఏదైనా ఏమన్నా ఉంటే లాభ నష్టాలు వాళ్ళకి రావాలా. ఎందుకంటే మాకున్న clear percentage fifty one percent పైన ఈ రాష్ట్రంలో ఇంకా దాన్ని మించి జనం వస్తున్నారు. బహిరంగ సభల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డికి సిద్ధం సభల నుంచి ఇప్పుడు కూడా సిద్ధం సభల్లాగే అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళ మధ్య తగాదాలు లేకపోతే వాళ్ళ మైనస్లు ప్లస్లు మాకైతే ఏం వర్తించో, మాకున్న ఓట్ బ్యాంక్ ఎక్కడికి పోదు. కాబట్టి అది మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో వాళ్ళకి ఏమి జరిగినా అది మా పైన ప్రభావం చూపించదు.
ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల నియమ నిబంధనల్లో ఉన్న లూప్ హోల్స్ను వాడుకొని వాడుకొని కొంతమంది ఇండిపెండెంట్లకి గుర్తొచ్చేలాగా ఒక కుట్ర పందిందని మీ ప్రత్యర్థులు అనుకుంటున్నారు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థులు అనుకుంటున్నారు.
మా పార్టీకి ఉన్న ఓట్ బ్యాంకు ఉంది.
దీన్ని ఎంతవరకు నిజమని అబద్ధమని చెప్పగలుగుతారు?
ఇది చాలా తప్పు సార్. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకున్న దురలవాట్లు ఇవన్నీ, వాళ్ళకున్న మోసపూరిత ధోరణులు ఇవన్నీ మా పార్టీకి అంటలేదు. మా పార్టీ అట్లాంటి విధానాల్లో ఎప్పుడూ పోలేదనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే మేము చెప్పిందే చేస్తున్నాం. తర్వాత ఎక్కడ ఏ విషయంలో కూడా ఇట్లాంటి కుట్రపూరిత రాజకీయాలు మా జగన్మోహన్ రెడ్డి చేయలేదు, మా నాయకులకు కూడా ఎవరికి నేర్పించలే ఇట్లాంటివి. కాబట్టి మా పార్టీ అయితే ఇట్లాంటి కుట్రలు లేకపోతే అధికారులను ఇది చేయడం, ఇప్పుడు ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్ర వ్యవస్థ, వాళ్ళు రోజు కంప్లైంట్లు ఇస్తున్నారు, అనేక మంది ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పటికి కూడా ఇబ్బడి ముబ్బడిగా ప్రత్యక్షంగా వాళ్ళ వ్యక్తిగత జీవితం పైన కూడా దాడి చేస్తున్న సందర్భాలను మా మేము చూస్తున్నాం. రోజు ఎన్నికల కమిషన్ కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ఈ నేపథ్యంలో ఈ దీనికి సంబంధించి మాకైతే ఎలాంటి నష్టం జరగదు. మేము సంపూర్తిగా మేము నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకున్నాం, దాంట్లో మెజారిటీ స్థానాల్లో మేము గెలుస్తామనేది మా ఆశాభావం.
సో దీని మీద కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందా? కోర్టు నుంచి ఏమైనా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుందా ఆ పర్టికులర్ పార్టీకి, జనసేనకి?
కోర్టు నుంచి ఒకసారి ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత కోర్టులు ఇంటర్ఫేర్ కావని మేము భావిస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే గతంలో కూడా అట్లాంటివి జరిగాయి, అవన్నీ ట్రిబ్యునల్స్కు ఎలక్షన్ ట్రిబ్యునల్స్కి ఇటు పోవాలి. కానీ ఈ సందర్భంలో ఇప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళినా వాళ్ళు సక్సెస్ అవుతారని నేనైతే భావించట్లేదు.